ఈ నెల 20వ తేదీ అంటే అక్టోబర్ 20వ తేదీ 2025వ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈరోజు ఏమీ చేయకపోయినా తెల్ల జిల్లేడుతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, సకల ఐశ్వర్యాలను పొందండి. మరి ఎంతో శక్తివంతమైన దీపావళి అమావాస్య రోజు తెల్ల జిల్లేడుతో ఏం చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు దైవ వృక్షాలు అనేకం ఉన్నాయి. అటువంటి దైవ వృక్షాల్లో తెల్ల జిల్లేడు ఒకటి. తెల్ల జిల్లేడులో సాక్షాత్తు పరమశివుడు నివాసముంటాడు. తెల్ల జిల్లేడు యొక్క శ్వేతార్క గణపతిని ప్రతి ఇంట్లో పెట్టుకుని పూజిస్తారు. పూర్వకాలం నుంచి శ్వేతార్క గణపతిని పూజించే ఆచారం మనకు ఉంది. శ్వేతార్క గణపతి ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఈ తెల్ల జిల్లేడు వేరును మనం ఇంట్లో పెట్టుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇది ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులను తొలగించి ఇంట్లో అంతా దైవిక శక్తులు ఉండేలా చేస్తుంది. తెల్ల జిల్లేడు ఆకులతో హనుమంతుణ్ణి 108 లేదా 11 లేదా ఇలా తెల్ల జిల్లేడు ఆకులు హనుమంతుడికి మాల వేస్తారు. ఎందుకు అంటే తెల్ల జిల్లేడు ఆకులు హనుమకు ఎంతో ప్రీతికరమైనవి. ఇలా చేస్తే చాలు, శనిదోషాలు తొలగిపోతాయి, రాహు కేతు దోషాలు నివృత్తి అవుతాయి. ముఖ్యంగా ఇలా చేస్తే స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుంది. స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరిస్తారు. ఈ తెల్ల జిల్లేడు ఆకులతో ప్రతి శనివారము కూడా హనుమను పూజించడం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. తెల్ల జిల్లేడు దేవతా వృక్షం, చాలా అరుదైన వృక్షం. తెల్ల జిల్లేడు చెట్లు చాలా అరుదుగా దొరుకుతాయి. శ్వేతార్కము అంటే తెల్ల జిల్లేడు చెట్టు. ఇది ఇంటి ముందు ఉన్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, అంటే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. దీనికి కారణం శ్వేత జిల్లేడు అంటే తెల్ల జిల్లేడు సాక్షాత్తు విఘ్నేశ్వరుడి రూపం. దానికి కారణం ఏంటి అంటే తెల్ల జిల్లేడు చెట్టు 12 సంవత్సరాలు కనుక పెంచితే దాని వేరు విఘ్నేశ్వరుడి స్వరూపంగా మారుతుంది. మనకు బయట దొరికే శ్వేతార్క గణపతిని ఈ చెట్టు యొక్క కాండంతో తయారు చేస్తారు. అలా కాకుండా ఈ చెట్టు 12 సంవత్సరాలు గడిస్తే ఆ వేరు విఘ్నేశ్వరుడి రూపంగా మారుతుంది. అంటే 12 సంవత్సరాలు తెల్ల జిల్లేడు చెట్టు పెరిగితే అది ఖచ్చితంగా గణపతి ఆకృతిలోకి వేరు మారుతుంది. మన ఇంటి ముందు కనుక తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే మనం చేపట్టే ప్రతి పని విజయమే కలుగుతుంది. అలాగే శ్వేతార్క జిల్లేడు చెట్టు యొక్క పువ్వులు కోసుకుని మాల కట్టి కార్తీక సోమవారం రోజు శివుడికి అర్పించినట్లయితే ఎవరైనా సరే తమ భర్తకు పూర్ణ ఆయుష్ కలగాలి అని అనుకుంటారో, సౌభాగ్యవంతులుగా జీవించాలి అని అనుకుంటారో వారు తప్పనిసరిగా తమ భర్తల చేత కార్తీక సోమవారం రోజు ఈ విధంగా చేయించండి.
అలాంటి ఆడవారు నిత్య సుమంగులుగా ఉంటారు. వారి భర్తలు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో జీవిస్తారు. మీరు కనుక తెల్ల జిల్లేడు వేరుతో ఇలా చేస్తే ఊహించని అదృష్టాన్ని పొందుతారు. ఈ వేరును మీ దగ్గర పెట్టుకుని ఏ పనైనా చేస్తే 100% ఫలితం దక్కుతుంది. ఏ వృక్షానికైనా ప్రాణ ప్రతిష్ఠ చేయండి, దానికి జీవం రాదు. దానికి ప్రాణం రావాలి అంటే సాధన చేయాలి. మీకు విజయం కలగాలి అంటే సాధన చేయాలి. ఆ ప్రాణ ప్రతిష్ఠ మనం ఎలా చేయాలి అంటే ముందుగా తెల్ల జిల్లేడు వేరు ముక్కను ఒక పట్టు బట్ట మీద పెట్టండి. నల్లని రంగు కాకుండా ఏ రంగైనా పెట్టుకోవచ్చు. చేతి రుమాలు సైజులో ఆ పట్టుబట్టను పెట్టి దాని మీద వెండి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ పెట్టి దాని మీద తెల్ల జిల్లేడు వేరు ముక్కను గుడ్డలో పెట్టి మీరు 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజులు దానిని తెల్ల అక్షింతలతో పూజించండి. తెల్లటి అక్షింతలతో శివాష్టకంతో పూజించండి, మంత్రంతో పూజించండి. ఇలా ఉదయం సాయంత్రం చెయ్యండి. ఇలా చేసి అందులో పచ్చ కర్పూరం పెట్టి అత్తరు వేయండి. అంటే సుగంధాన్ని ఉంచండి. ఎందుకంటే అది దేవతా వృక్షం, ఎప్పుడూ కూడా పరిమళంతో ఉండాలి. ఇలా పెట్టుకుని 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజుల తర్వాత ఆ అక్షింతలు అన్నీ తీసేసి కొద్దిగా అక్షింతలు అందులో ఉంచి పచ్చకర్పూరాన్ని అందులోనే ఉంచి అత్తరు వేసి తెల్ల జిల్లేడు వేరును ఆ పట్టు వస్త్రంలో పెట్టి మూట కట్టి మీ పాకెట్లో పర్సులో కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఎటువంటి పని మీద వెళ్ళినా అంటే ధర్మబద్ధమైన కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. అంతేకాని చెడు పనులు మాత్రం అస్సలు నెరవేరవు. ఇంకా మీకు చెడు ఫలితాలు కలుగుతాయి. అన్యాయ పనులు మాత్రం జరగవు. న్యాయ పనులు తప్పకుండా నెరవేరతాయి. లోన్లు కానీ వివాహానికి సంబంధించినవి కానీ అంటే వివాహం కుదరడం లేదు అనుకునేవారు ఈ వేరును మీ దగ్గర పెట్టుకుని వెళ్తే సంబంధం కుదురుతుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కావాలి అన్నా ఈ వేరును దగ్గర ఉంచుకుని పరీక్ష రాస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధానాన్ని 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజులు చేయాలి. ఇలా చేసే సమయంలో ఒక పూట మాత్రమే భోంచేయాలి. బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. నేల మీద పడుకోవాలి. 2 పూటలా స్నానం చేయాలి. శివనామ స్మరణ చేయాలి. ఇలా 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజులు చేయడం కుదరని వారు 5 అమావాస్యలు ఇలా చేసినా కూడా అంతే ఫలితం కలుగుతుంది. ఇలా చాలామందికి కుదరకపోవచ్చు. కాబట్టి ఇలా 5 అమావాస్యలు చేస్తే అఖండ ఫలితం కలుగుతుంది. ఇది మొదలు పెట్టడానికి సోమవారం ఎంతో మంచిది. ఇక 5 అమావాస్యలు చేసేవారు అమావాస్య రోజు ప్రారంభించాలి. అమావాస్య రోజు 2 పూటలా స్నానం చేసి ఒక పూట మాత్రమే భోజనం చేసి అరటి ఆకులో భోజనం చేసి ఉల్లిపాయను తీసుకోకుండా నియమాలు పాటించాలి. కాబట్టి రాబోయే దీపావళి అమావాస్యతో మొదలుపెట్టి 5 అమావాస్యలు ఇలా చేసి ఆ వేరును మీ దగ్గర పెట్టుకుని ఏ పని కోసం వెళ్ళినా, ఏం కోరుకున్నా, ఎలాంటి ధర్మబద్ధమైన కోరికైనా తప్పక నెరవేరుతుంది. దీపావళి అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజు మీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తెల్ల జిల్లేడు పువ్వులను రాత్రిపూట పూజా సమయంలో మాల కట్టి అమ్మవారికి సమర్పిస్తే చాలు, అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. ఇలాంటి దివ్యమైన రోజు తెల్ల జిల్లేడు పువ్వులను అమ్మవారికి సమర్పిస్తే మీరు చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. 2025వ సంవత్సరం ఈ దీపావళి పండుగ అక్టోబర్ 20వ తేదీ జరుపుకోవాలా లేదా అక్టోబర్ 21వ తేదీ జరుపుకోవాలా అనే ధర్మ సందేహం అందరిలోనూ ఉంది. అదేవిధంగా ఏ రోజు లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి, అసలు ఈసారి దీపావళి పూజా సమయాలు, శుభకాలాలు మొత్తము కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, దీపావళి వెళ్ళిన మరుసటి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక మాసానికి స్వాగతం పలుకుతూ ఉంటాం. కాబట్టి కార్తీక పాడ్యమి స్నానాలు ఏ రోజు చెయ్యాలి అంటే అక్టోబర్ 21వ తేదీన కార్తీక పాడ్యమి స్నానాలు చెయ్యాలా లేదా అక్టోబర్ 22వ తేదీ చెయ్యాలా? అదేవిధంగా పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అమ్మవారు మనకు సకల సంపదలను అనుగ్రహిస్తుంది. దీపావళి రోజున ముఖ్యంగా అమ్మవారి పూజను చేసుకోవడానికి ఒక విశిష్టత ఉంది. అది ఏంటి అంటే, పూర్వం దూర్వాస మహర్షి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక మహిమాన్వితమైన మాలను ప్రసాదిస్తాడు. ఇంద్రుడు దాన్ని తిరస్కార భావంతో తన దగ్గర ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ మాలను కాలితో తొక్కేస్తుంది. ఇది చూసిన దుర్వాస మహర్షి ఎంతగానో కోపగించి దేవేంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాప ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. దేవేంద్రుడి స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా పలుకుతాడు. ఓ దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అని చెప్తాడు. దీనికి సంతోషించిన దేవేంద్రుడు దీపావళి అమావాస్య రోజు రాత్రి ఒక్క దీపాన్ని వెలిగించి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తాడు. ఇక దేవేంద్రుడి పూజకు సంతోషించిన లక్ష్మీదేవి దేవేంద్రుని అనుగ్రహిస్తుంది. దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వసంపదలను పొందాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు చెంతగా ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నిస్తాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దానికి అమ్మవారు, చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి స్వరూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్పింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరతాయని నమ్మకం. అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూప. గుడ్లగూబకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించాక కళ్ళు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే దీపాలతో కలకల్లాడుతుందో అమ్మవారు ఆ ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవునేయి దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకులుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యుడు అస్తమించాక దీపాలు వెలిగిస్తాం. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి మనం తెలుసుకోవాలి. అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 మొదలై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 ముగుస్తుంది. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తిథి. ఇక అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. అక్టోబర్ 21న రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియల్ని ప్రామాణికంగా తీసుకోవాలి. దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం ఏదీ లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి.
రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి అని. ఈ నెల 20న రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలని, ఇలా జరుపుకుంటే 100% పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. ఇక అక్టోబర్ 20న లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభలగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం. ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20న లక్ష్మీదేవిని పూజించడానికి వృషభలగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి 7:14 మొదలై 9:15 ముగుస్తుంది. ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభలగ్న కాలమంటారు. ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగ్య భాగ్యాలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ 20న సాయంత్రం 5:43 నుంచి 8:11 వరకు ప్రదోషకాలం ఉంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిషిత కాలం వచ్చేసి అక్టోబర్ 20 రాత్రి 11:28 మొదలై 12:17 ముగుస్తుంది. మొత్తం కాలం 49 నిమిషాలు. అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ 21వ తేదీ రాత్రి 1:38 మొదలై 3:44 వరకు ఉంది. కాబట్టి చాలామంది ఈ మహానిషిత కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారిని ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతి ఇస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే అమ్మవారికి ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈ మహానిషిత కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 అమావాస్య గడియలు అయిపోతున్నాయి. కాబట్టి అక్టోబర్ 20న దీపావళిని జరుపుకోవాలి. అక్టోబర్ 20న మాత్రమే రాత్రి అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలి. ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. ఇక అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 వరకు నరక చతుర్దశి ఉంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకుని రాత్రి దీపావళిని జరుపుకోవాలని. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21న చెయ్యాలా లేదా అక్టోబర్ 22న చెయ్యాలా అనే సందేహం కూడా మీకు రావచ్చు. దీనికి సమాధానం ఏంటి అంటే, దీపావళిని ఈసారి అక్టోబర్ 20న అర్ధరాత్రి జరుపుకుంటున్నాం. అక్టోబర్ 21 పాడ్యమి దీపాలు, అలాగే కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు. ఎందుకంటే అక్టోబర్ 21న సాయంత్రం 5:54 వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది. కాబట్టి అక్టోబర్ 22న తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి. కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20న చేసుకోవాలి. అలాగే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 మొదలై అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 ముగుస్తుంది. అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి. కాబట్టి ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి, అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజు వచ్చింది, ఎంతో విశేషమైన అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించే కార్తీక మాసం అంటే కార్తీక శుద్ధ పాడ్యమి ఏ రోజు ప్రారంభమైంది, కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలి, ఏ రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేయాలో ఎంతో వివరంగా వివరించాను.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.